ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న రాజసూయ యాగం అంతా యథావిధంగా జరిగిపోవడం, కృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి ఆశీర్వచనం చేయడం, మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు అని తెలుసుకున్నాం. కానీ అక్కడ వెళ్ళని వాళ్ళు ఇద్దరే ఉన్నారు. అందులో ఒకడు దుర్యోధనుడు, రెండవ వాడు శకుని. వీళ్ళిద్దరే ఉండిపోయారు. వాళ్ళకి ఒక తీవ్రమైన కోరిక మిగిలిపోయింది. మయసభ సౌందర్యాన్ని, మయసభ వైభవాన్ని దుర్యోధనుడు చూశాడు. విపరీతంగా ఆకర్షించబడ్డాడు. మయసభా ప్రాంగణాన్ని అంతటినీ కూడా తాను తనివితీరా చూడాలనుకున్నాడు. అందుకని అందరూ వెళ్ళిపోయినా వాళ్ళిద్దరూ మాత్రం ఉండిపోయారు. వాళ్ళిద్దరే ఉండిపోయారు అన్న మాట వెనక వ్యాసుని హృదయం వేరండి. మనం దానిని జాగ్రత్తగా పట్టుకోవాలి. జరగబోయే ప్రమాదాన్ని అంతటినీ కూడా సూచిస్తున్నారు. అంతమంది వెళ్ళిపోతే దుర్యోధనుడితే శకుని మాత్రమే ఎందుకున్నాడు? శకుని అన్న మాటకి అర్థం పక్షి. శకుని పక్షి అయితే లోకంలో ఎన్నో పక్షులున్నాయి. కొన్ని పక్షులు శుభప్రదాలు. కోయిల చక్కగా పాడుతూ ఉంటుంది. పాలపిట్ట శుభప్రదమైన దర్శనం కలిగిన పిట్ట. అందుకే దసరాకి రోజు, మా విజయదశమి రోజు పాలపిట్ట దర్శనం చేసుకోవాలంటారు. శకుని పక్షి. శకుని ఏ పక్షియో తెలుసుకోవాలంటే శకుని కొడుకు పేరు తెలుసుకుంటే చాలు. శకుని కొడుకు పేరు ఉలూకుడు, అంటే గుడ్లగూబ. కొడుకు గుడ్లగూబ అయితే తండ్రి కూడా గుడ్లగూబే. గుడ్లగూబలు ఇంట్లో చేరితే ఇల్లు సర్వనాశనం అవుతుందండి. అందుకే కలలో కూడా గుడ్లగూబ రాకూడదంటారు. గుడ్లగూబ కలలో వచ్చి చాలా దుశ్శకునాలు అయ్యి చాలా మటుకు పడిపోయిన వాళ్ళు ఆ సాయినాథుడి కృపతో పైకి లేచినట్టుగా నాకు తెలుసు. కాబట్టి కొడుకు గుడ్లగూబ అయితే తండ్రి కూడా గుడ్లగూబే. కాబట్టి అంతమంది వెళ్ళిపోయినా కూడా శకునిని దుర్యోధనుడు దగ్గర పెట్టుకున్నాడు. తన తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోయినా శకుని దగ్గర ఉన్నాడు. ఏ అవసరానికి ఉన్నాడు? దురాలోచన ఉన్న గుడ్లగూపకు ఇంట్లో ఆశ్రయం ఇస్తే ఆ ఇల్లు సర్వనాశనం అవుతుంది అన్నదానికి ఇది సూచన. అందరూ వెళ్ళిపోయినా మయసభను చూడడానికి పక్కన శకుని ఎందుకు ఉండాలి అంటే ఆ విషయాన్ని తెలుసుకోవాలంటేనండి, అసలు ఈ శకునిని ఇలా పక్కన ఉంచుకోవడమే భారతాన్ని కొంప ముంచేసిందండి. భారతాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏ వ్యక్తి ఎవరితో కూడి ఉన్నాడు అన్నది తెలుస్తుంది. చెడ్డ వ్యక్తులతోటి కూడిన వ్యక్తిని నాశనం చేస్తుంది కదండి. ఎంత పనికి మాలిన ఈగైనా మహారాజు గారి కిరీటం మీద వాలి ఉన్నంతసేపు దానిని కొట్టగలిగిన వాడు లేడు. అది దానికి సంగమం వలన వచ్చిన ప్రయోజనం. అది మహారాజు గారి కిరీటం మీద కూర్చుంది. అదే ఈగ ఏ శ్లేష్మం మీద వాలి ఎగిరి వస్తుంటే దాన్ని చేత్తో కొట్టేస్తారు, దగ్గరికి రానివ్వరు. అప్పుడు దానికి పూజనీయత లేదు. పరమేశ్వరుని మెడలో ఉన్న పుష్పహారాన్ని తీసి చేతికి ఇస్తే కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుంటారు. ఒక శవానికి వేసిన పుష్పహారం జారి కింద పడితే దాన్ని కాలుతో కూడా తొక్కరు. రెండూ పుష్పహారాలే అయినప్పటికీ వాటి ప్రయోజనం అవి దేనితో కూడి ఉన్నాయి అన్న దానివల్ల వస్తుంది.
చూడండి, ఇనుము తనంత తాను గొప్పది, కఠినమైనది. అగ్నిలో పెడితే 10 కాలాలకు పనికి వచ్చేటట్టుగా వంగి కిటికీ ఊచగా తయారవుతుంది. అదే ఇనుము నీటితో కూడితే తుప్పు పట్టి విరిగిపోతుంది. ఎవరితో కూడావు అన్నదానిని బట్టి అభ్యున్నతి కానీ పతనం కానీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము అనేది మనం తెలుసుకోవాలి. స్నేహం చేసిన వెంటనే తెలియకపోయినా కొన్నాళ్ళకైనా ఒక 10 నెలలకో 2 నెలలకో తెలుస్తుంది. కాబట్టి ఆ స్నేహం మనం ఉంచుకోవాలా తీసేయాలా అన్నది మాత్రం మనం తెలుసుకుని నడుచుకోవాలి అని భారతం మనకి ఈ విషయం ద్వారా చెబుతోంది. కాబట్టి ఇది జాగ్రత్తగా పరిశీలించండి. దుర్యోధనుని బుద్ధి ఎటువంటిది? ఎవరి మాట వింటాడు? ఎవరిని దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడతాడు? ఎవరి మాటలకు ప్రేరణ చెందుతాడు? ఇది శకునిని దగ్గర ఉంచుకోవడం అన్న మాట చేత తెలిసిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషి పక్కనుంటే సంతోషంగా ఉంటారు. అంటే అతను ఉంటే ఇతనికి శాంతి, అతను మంచివాడైతే ప్రమాదం రాదు, వాడు దుర్మార్గుడైతే ఈ సంగమం ప్రమాదానికి తీసుకొస్తుంది, మనిషిని పాడు చేసేస్తుంది. పతనమైపోతున్నాడన్న దానికి ఇంకా ఇంతకన్నా ప్రమాణమాక అక్కర్లేదు. ఇప్పుడు దుర్యోధనుడు శకునిని తనతో ఉంచుకుని మయసభ అంతటిని చూడాలని కోరుకున్నాడు. మయసభను చూడాలని కోరుకోవడంలో తప్పులేదు. అప్పుడు అంత ఆదరించిన ధర్మరాజు గారిని నేను ఇవాళ మయసభా ప్రాంగణం అంతా చూడాలని అనుకుంటున్నాను, ఎక్కడ ఏమున్నాయో చూడడానికి నాకు ఒక సహాయకుడిని పంపించు అని అడిగినట్లయితే ధర్మరాజు ఎవరో ఒక సహాయకుడిని తప్పకుండా పంపుతాడు. ఆ సభలో ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి ధర్మరాజుని ఒక సహాయకుడిని పంపమని అడిగి ఉండి ఉంటే తలకి బొప్పు ఎందుకు కడుగుతుందండి? ఇంతలాగా యుద్ధం దాకా ఎందుకు వెళ్ళిపోతుంది? వెళ్ళదు. కాబట్టి అతను ఎలా చూశాడు? నీళ్లు లేని చోట నీళ్లున్నాయని ఎందుకు తడబడతాడు? నీళ్లు ఉన్న చోట లేవనుకుని అందులో దిగి ఎందుకు భ్రంశపడతాడు? అంటే దుర్యోధనుడు ఎంతటి అహంకారగ్రస్తుడో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక సభను చూడడానికి నేను ధర్మరాజును అడగడం ఏమిటి? నేను చూడలేనా? నాకు తెలియదా? ఇలాంటి సభలు మాకు లేవా అనేది పైకి అతను కనబరిచే భావన. అంతరమునందు తనకు అటువంటి సభ లేదు, అందుకే ఉన్నాడు. ఈ సభను చూడాలి, అది చూడాలని ఉన్నవాడు చూడడానికి మనిషినిమ్మనమని అడగడు. అలా అడగకపోవడానికి కారణం అతనికి గల అభిజ్ఞాతం, అహంకారం. ఇంతటి అహంకారం పక్కన చెడు మాటలు చెప్పగలిగిన వాడితో కలుస్తుంది. మయసభలో కలిసింది. ఇలా కలిసిన వాళ్ళిద్దరూ ఎంత ప్రమాదమైనా తీసుకురాగలరు. వాళ్ళ ప్రమాదం వెనక ఇతరుల ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. చూడండి, ఒక దేశాన్ని పరిపాలించేవాడు బుద్ధిహీనుడైతే దేశం అంతా బాధపడుతుంది. అది ఎంతటి జనక్షయమైన అవడానికైనా దారి తీసేస్తుంది, ఎంత ప్రమాదకరానికైనా దారి తీసేస్తుంది. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడు ఉన్న స్థానం రీత్యా అది ఎంతటి పెను ప్రమాదకరమైనా తీసుకువెళ్ళగలదు అని మనకి ఇక్కడ తెలుస్తోంది.
మయసభను తనంత తాను చూడాలనుకోవడం, అందరూ వెళ్ళిపోయినా తాను వెళ్ళకపోవడం, ఆ కోరికతో ఉన్నవాడు తన కోరికను ధర్మరాజుకి చెప్పకపోవడం, శకునిని పక్కన ఉంచుకోవడం, శకునితో కలిసి మయసభను చూడడానికి బయలుదేరడం, ఇంతే నన్నయ్య గారు చెప్తారు. కానీ కవి హృదయాన్ని మనం పట్టుకోవాలి. కథ చదువుకోవడానికి కాదు కదా భారతం. భారతం మన జీవితాన్ని దిద్దేది ఏదో నేర్పుతుంది. దుర్యోధనులలా మనం ఉండకూడదు అనుకున్నప్పుడు శకునిని పక్కన పెట్టుకోకూడదు. అంతటి అహంకారం పనికిరాదు అనే విషయాలను మనకు తేటతెల్లం చేస్తుంది. ఒక్క వాక్యంతో దుర్యోధనుడు ఎటువంటి వాడో చెప్పక చెప్పారు నన్నయ్య గారు. అది ఆయన ప్రజ్ఞ. దుర్యోధనుడు బయలుదేరిన వాడై మయాసభా ప్రాంగణంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి ఆ మయసభ అంతటినీ చూస్తున్నాడు. ధర్మతనయుణ్ణి అడిగి ఉంటే ఎవరినైనా పంపేవాడు, కానీ ఆయనంతటా ఆయనే వెళ్ళాడు. అక్కడ మూసేసిన ద్వారం ఒకటి ఉంది, కానీ అది మయుని సభా నిర్మాణ వైచిత్రి. అక్కడ తలుపులు తెరిచి ఉన్నట్లు కనబడింది. తలుపు తెరిచి ఉన్నాయి అని అనుకుని లోపలికి దారి ఉండి వెళ్ళవచ్చును అనుకుని దుర్యోధనుడు గబగబా వెళ్ళిపోయాడు. కానీ అక్కడ దారి లేదు. అక్కడ ద్వారం మూసివేయబడి ఉంది. అతని తల గుమ్మానికి కొట్టుకుంది. తల కొద్దిగా కొద్దిగా బొప్పి కట్టి నెత్తురోడింది. తనకి దెబ్బ తగిలిందని బాధ కాదు, ఆయనకి రెండు బాధలు ఉన్నాయి. నేను కూడా పొరపాటు పడగలిగినంత ప్రజ్ఞతో ఈ సభ నిర్మించబడింది. ధర్మరాజ సభ నన్ను కొట్టింది. ఎవరూ చూడలేదు కదా, ఇప్పుడు ఎవరూ చూడలేదు అనుకున్నాడు. అక్కడితో అయిపోయింది. ఇంకొంచెం ముందుకెళ్ళాడు. అక్కడ మయుడు ఇంద్రనీలమణులతో కాంతి చేత నీటిని సృష్టించిన ప్రదేశం ఉంది. మనం మయుడు సభని నిర్మాణం చేసినప్పుడు తెలుసుకున్నాం కదండి. అది నీటి మడుగు అనుకున్నాడు. అందులో కాలు పెడితే కాలు బట్టలు తడిసిపోతాయని అనుకుని పంచ పైకెత్తి పట్టుకుని జాగ్రత్తగా దిగాడు. అది సరోవరం కాదు. అరే ఇక్కడ ఎవరూ లేరు కదా అని అనుకున్నాడు. మళ్ళీ బాధపడ్డాడు. అంటే ఎవరూ చూడకపోతే ఏం జరిగినా ఎంత అవమానం జరిగినా పర్వాలేదు అనేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు కదండి. ఎవరూ చూడకుండా జరిగిపోతే పర్వాలేదు, చూస్తే కింద పడిపోయాడు అనుకోండి, ఎవరు చూడట్లేదంటే గబగబా లేచేసి వెళ్ళిపోతాడు. ఏమైంది ఈ మురికి ఏంటంటే, ఏదో పక్క నుంచి లారీ ఏదో వెళ్ళింది దాని మురికి అంటాడు. కానీ పడిపోయాను అని చెప్పుకోవడానికి నామోషి పడిపోతాడు. అది ఆ తర్వాత ఏ అనారోగ్యానికైనా దారితీస్తే. అందుకనే తప్పేం ఉండదండి. కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు మనం నలుగురికి తెలుస్తున్నాయి అంటే అవమానింపబడిపోతామేమో అనుకోక్కర్లేదు. కానీ ఈ దుర్యోధన అంతటి అహంకారి ఉన్నప్పుడు ఇలాగే జరుగుతోంది. ఈ కలియుగంలో చాలా విషయాలు ఇలా జరుగుతున్నాయి. కాబట్టి పంచ పైకెత్తి నీళ్లున్నాయేమో అనుకుని నడిచాను, ఎవరూ చూడలేదు కదా అనుకుని చుట్టూరా చూసి ఎవరూ చూడలేదు అనుకున్నాడు. అక్కడితో అయిపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ మయుడు ఇంద్రనీలములతో కాంతి చేత నీటిని సృష్టించిన ప్రదేశం ఉంది. అది నీటి మడుగు అనుకున్నాడు. అందులో కాలు పెడితే కాలు బట్టలు తడిసిపోతాయనుకుని పంచ పైకెత్తి పట్టుకుని జాగ్రత్తగా దిగాడు. అది సరోవరం కాదు. అయ్యో, ఇక్కడ ఎవరూ లేరే కదా అనుకున్నాడు. మళ్ళీ బాధపడ్డాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. పక్కనే ఉన్నాడు శకుని. చూస్తున్నాడు. అక్కడ స్ఫటికమణుల కాంతులు నీటిని కప్పేశాయి. అందుకని నీరు లేదనుకున్నాడు. అనుకుని గబగబా నడిచాడు. అది నీటి మడుగు. అందులో పడిపోయాడు. అందులో పడిపోయినప్పుడు ఆ బట్టలు తడిసిపోతే తెలుగు భారతం ప్రకారం పాండవులు ద్రౌపదీదేవి కూడా ఆ పక్కనే ఎక్కడో ఉన్నారు. వాళ్ళు ఈ సందర్భాన్ని చూశారు. దుర్యోధనుడు మయసభను చూస్తున్నాడని వాళ్ళు అనుకుని ఉండవచ్చు. వాళ్ళు ఆ సమయానికి అక్కడికి వచ్చి ఉండవచ్చు. ఈయన పడిపోయి బట్టలు తడుపుకున్న సందర్భాన్ని చూశారు. చూసి నవ్వారు అని ఉంది. కానీ ద్రౌపదీదేవి కూడా నవ్వింది. అయితే నవ్వడం అనేది అన్ని వేళలా అవతల వారిని హేళన చేయడానికే నవ్వినదై ఉండి ఉండకపోవచ్చు. మయుడు ఎంత గొప్పగా కట్టాడు, మామూలు వాడు పడిపోయాడంటే అర్థం ఉంది. ఇంతటి మహారాజు అన్నీ తెలిసి ఉన్నటువంటి దుర్యోధనుడు కూడా పడిపోయాడా అని చమత్కారానికి కూడా నవ్వి ఉండవచ్చు. అది దాన్ని స్వీకరించే హృదయ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. కొందరు కొందరు విషయాలు చాలా తేలిగ్గా తీసుకుంటారు. అక్కడ ఉన్న బంధజనుల మధ్య దానిని అలా తీసుకుంటారు. అంటే ఎటువంటి బంధువుల మధ్య ఉన్నారో చూసుకుని అలా తీసుకుంటారు. కానీ కొందరు కొందరు చిన్న చిన్న సన్నివేశాలకు కూడా చాలా తీవ్రమైన స్థానానికి తీసుకువెడుతూ ఉంటారు. తాను అలా పడిపోవడం చూసి దుర్యోధనుడు చాలా ఖిన్నుడయ్యాడు. చూడండి, చాలామంది ఈ వర్షాకాలం లేకపోతే కొంచెం నాచు పట్టిన చోట ఈ పుష్కర స్నానానికి వెళ్ళినప్పుడు కాలు జారి దబేమని పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూసి చాలామంది నవ్వుతూ ఉంటారు. అంటే అది వాళ్ళు పడిపోయారు, వాళ్ళకి బాధ కలిగిందిలే ఎంచక్క అనేటటువంటి దురుద్దేశంతో నవ్వడం కాదు. ఆ పడిపోయిన వెంటనే ఎందుకో గబగబా నవ్వొచ్చేస్తూ ఉంటుంది. తర్వాత మళ్ళీ అయ్యో ఏమనుకోకండి నవ్వేశాను అనుకుని వాళ్ళని లేపి వాళ్ళు వీళ్ళే అయి ఉంటారు. కానీ ఆ నవ్వు అర్థం చేసుకునేవాడిని బట్టి ఉంటుంది. హత్తెరి నీ జారి పడిపోతే నవ్వుతావా, నువ్వు ఇంతటి దుర్మార్గుడువా అనేసి వాళ్ళు దెబ్బలాడినా దెబ్బలాడతారు. తర్వాత లేచి అయ్యో జారి పడిపోయానని వాళ్ళు నవ్వేసుకున్నా నవ్వేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరు ఏ రకంగా తీసుకుంటారు అన్నది మనకి తెలీదు. కాబట్టి ఇంతటి దుర్యోధనుడు కూడా పడిపోయాడు, చాలా ఖిన్నుడయ్యాడు. వీళ్ళు నవ్వారు. ఇతని దృష్టిలో ఎప్పుడూ జ్ఞాతి వైరం గూడు కట్టుకుని ఉంటుంది కదండి. అందుకని ఇతను పడిపోయాడన్న బాధ కంటే వాళ్ళు నవ్వారన్న బాధ దుర్యోధనుడిని తొలిచేస్తుంది. ఈ దృశ్యాన్ని గురించి ధర్మరాజు గారు దుర్యోధనుని బట్టలు తడిసిపోయాయని దుర్యోధనుడికి ప్రీతి కలిగేటట్టుగా వెంటనే మంచి బట్టలను ఆభరణాలని భీమసేనుడి చేత పంపించాడు. ధర్మరాజు గారు సామాన్యుడు కాదు కదండి. ఆయన కడుపులో ఉండే భావన ఆయనకుంది. వీడు జ్ఞాతి, మన యందు సుహృద్భావం ఉన్నవాడు కాదు, కడుపులో ఎప్పుడూ మన మీద కక్షతో ఆలోచిస్తూ ఉంటాడు. భీముని చూస్తే మరీ బాధ అని ఆయనకు తెలుసు. అవమానాన్ని పొంది ఉన్నవాడి దగ్గరికి భీముణ్ణి పంపించాడు. ఆయన పంపించింది కాకతాళీయమే అయినప్పటికీ అదే ప్రమాదమైంది.
భీముడంటే దుర్యోధనుడికి పుట్టక నుంచి కోపం. అసలు భీముడిని చంపడానికి చేసినన్ని ప్రయత్నాలు దుర్యోధనుడు బహుశా ఎవరినీ చంపడానికి చేసి ఉండలేదు. ఒక్క భీముడిని చంపాలని అన్ని ప్రయత్నాలు చేశాడు. అటువంటి భీమసేనుడు బట్టలు ఆభరణాలు పట్టుకుని దుర్యోధనుడి దగ్గరికి వస్తే అసలే అవమానపడుతున్నాడు. దాని మీద తెచ్చినవాడు భీమసేనుడు. బట్టలు పుచ్చుకోవడం, ఆభరణాలు పుచ్చుకోవడం పైకి పుచ్చుకుని ఉండొచ్చు, కానీ ఈ పుచ్చుకోవడంలో తనలో అసూయను పెంచింది. రాజసూయ యాగంలోకి తనకి వచ్చిన కానుకలన్నిటినీ పుచ్చుకుని కోశాగారానికి పంపే పనిని ధర్మరాజు గారు దుర్యోధనుడికి అప్పచెప్పాడు. వచ్చిన మహారాజులు ఇచ్చిన కానుకలన్నింటినీ ధర్మరాజు పనుపున తాను పుచ్చుకుని జాగ్రత్త చేశాడు. ధర్మరాజుకి ఇంత వైభవమా అని దుర్యోధనుని ఏడుపు. దానికి తోడు ఇప్పుడు తాను అవమానపడితే భీముడు వచ్చి తనకు బట్టలు భూషణాలు ఇచ్చాడు. మరింత వ్యగ్రతను పొందాడు. అయిపోయింది. మర్నాడు శకునిని తీసుకుని దుర్యోధనుడు హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. చాలా రోజులైంది. ఎవరితో మాట్లాడ్డు, అన్నం తినడు, ముభావంగా ఉంటాడు. ఏదో వ్యధ, నిట్టూర్పులు, తనలో తనకి ఆలోచన, ఏదో బెంగపెట్టుకున్నట్టుగా ఉంటాడు. చికాకు, కోపం. అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పటికి దుర్యోధనుడు ఈ రకంగా ఉన్నాడు. మకిలి ఉన్న బంగారాన్ని దగ్ధం చేస్తే అది ముందు నల్లగా అవుతుంది. అది ఎలా నల్లబడుతుందో అవమాన భారాన్ని కడుపులో పెట్టేసుకున్న దుర్యోధుని శరీరం అలా వివర్ణమైపోయింది. అంతటి నల్లని ఆకృతిని దాల్చింది. మనస్సునందు పొటమరించిన అసూయాభావాలు ఎలాగో అలాగ తగ్గించే ప్రయత్నం చెయ్యలేదు ఆయన. నా అన్నగారైన ధర్మరాజు ఇంత ఐశ్వర్యవంతుడై ఉండడం నా అదృష్టం, ఈ ఐశ్వర్యం అంతా మా అన్నదమ్ములదే అని కనుక దుర్యోధనుడు అనుకుని ఉంటే ఇంత ఏడవలసిన పని లేదు. అది వాళ్ళది, తనది కాదు. అది తాను ఓర్చలేడు. అవతల వారికి ఉన్నది పోయే వరకు దుర్యోధనుడు తనకు ఉన్నదాని చేత తృప్తి పొందడు. ఈ దుర్గుణానికే అసూయ అని పేరు. ఈ కాలంలో అసూయ పొందని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి కొడుకులు, తండ్రి కొడుకులు, తల్లికి ఎక్కువ డబ్బు వచ్చిందన్నా ఎక్కువ బంగారం ఉందన్నా అసూయపడే కూతుళ్ళు కొడుకులు, తండ్రికి ఏదో చూడండి ప్రావిడెంట్ ఫండ్ అనో లేకపోతే రిటైర్మెంట్ డబ్బులను ఏవో వచ్చినవి చాలా ఉన్నాయి. ఏం చేసుకుంటావు ఈ సమయంలో, మేము పెడతాం కదా భోజనం, అవన్నీ మాకు ఇచ్చేయి అనేటటువంటి కొడుకులు కూతుళ్ళు ఉన్నటువంటి లోకం ఇది. కాబట్టి ఆ అసూయ అన్నది ఎలా పెరిగిపోతుందో రక్త సంబంధికులతో సంబంధం లేకుండా, అయ్యో కన్న తల్లి కన్న తండ్రి అని కూడా చూడకుండా, కన్న పిల్లలు అని కూడా ఆలోచించకుండా ఉండేటటువంటి రోజులు అయిపోయాయి. అందులోనూ వాళ్ళు ఒక అన్నదమ్ముల పిల్లలు కాబట్టి దుర్యోధనుడు అంత గొప్పవాడైపోయాడు అని అసూయపడడంలో, ధర్మరాజు అంత గొప్పవాడైపోయాడు అనేటటువంటి విషయంలో దుర్యోధనుడు అసూయపడటంలో ఈ రోజులను బట్టి చెప్పాలంటే పెద్ద బాధపడవలసిన విషయం అన్నట్టుగా కాదు, అది అతిశయోక్తి కాదు. కాబట్టి అది వాళ్ళది, ఇది తనది, తనకది లేదు అని తాను ఓర్చలేని వాడు అయిపోయాడు. కాబట్టి ఇటువంటి అసూయని కొని తెచ్చుకున్నాడు. తనకి ధర్మరాజు గారి కన్నా ఐశ్వర్యం ఉండి ఉండవచ్చు, కానీ దుర్యోధనుడికి తృప్తి ఉండదు. ధర్మరాజు దగ్గర తనకు లేనిది ఒకటి ఉంది, అది ధర్మరాజుది కాకూడదు. అప్పటి వరకు తాను సక్రమంగా ఉండలేడు. ధర్మరాజు గారి దగ్గర మయసభ ఉంది. ఆ మయసభ ధర్మరాజు దగ్గర ఉన్నంతకాలం దుర్యోధనుడు నిద్రపోలేడు. దీనికన్నా ప్రమాదకరమైన జీవన విధానం లోకంలో ఇంకొకటి ఉండదు. దానికే అసూయ అని పేరు. మనకి ఉన్నదానితో తృప్తి చెందడం మనకు అలవాటైతే అది చాలా మంచి లక్షణమే. కానీ పక్కనున్న వాడికి అది ఉండకూడదు అనడం అది మంచి లక్షణం కాదు. ఇతరులకు ఉన్నదాని పట్ల అసూయతో ఏడ్చేవాడిని ఎవరు బాగు చేయగలరండి? తనకి తప్ప ఇంకొకరికి తనకన్నా ఎక్కువ ఉండకూడదు అనేటటువంటి వాడు చెడ్డవాడు. తన కంటికి నచ్చింది ఇతరులదై ఉండకూడదు అనేది కూడా చాలా తప్పుడు నిర్ణయం. ఇదే కలిపురుష లక్షణం. దుర్యోధనుడు కలిపురుషుని అంశతో జన్మించినవాడు, అందుకని నల్లబడిపోయాడు. శకుని వెళ్ళి దుర్యోధనుతో అన్నాడు, ఇన్ని రోజులైంది నీవు నాతో మాట్లాడడం లేదు, ముభావంగా ఉంటున్నావు. నేనంటే నీకు చాలా ప్రీతి కదా, నన్ను పిలిచి మాట్లాడాలి కదా, కానీ నీవు మాట్లాడడం లేదు, ఏమిటో చికాకుగా ఉంటున్నావు, ఏంటి కారణం, ఎందుకు అలా ఉన్నావో చెప్పు అన్నాడు. ఆ కారణం దుర్యోధనుడు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన వాడికే చెబుతాడు కదండి, అందుకని శకునితో చెబుతున్నాడు. గాంధారి తమ్ముడైనటువంటి శకుని దుర్యోధనుడికి మేనమామ అవుతాడు. ఇప్పుడు దుర్యోధనుడు శకునితో అంటున్నాడు, మామయ్య, ఆ సభను నీవు చూసావు, అలాంటి సభ ఏ యుగంలోనూ ఎవరి దగ్గర లేదు. ఈ భూమండలంలోనే ఆ సభ అపూర్వం. ఇంత గొప్ప సభను ధర్మరాజు ఎలా పొందాడు? సూర్యుని వంటి కాంతి కలిగిన ఆ ధర్మరాజు మయసభను ఎలా పొందాడయ్యా అన్నాడు. యథార్థానికి ధర్మరాజు దానిని ధర్మం చేత పొందాడు. శరణాగత వత్సలుడైన అర్జునుడికి క్షాత్రధర్మం చేత ప్రత్యుపకారంగా మయుడి దగ్గర పొందాడు. ఈ విషయం ఇప్పుడు దుర్యోధనుడు ఆలోచించడు, దాని జోలికి వెళ్ళడు. వాళ్ళు ధర్మాత్ములనంటే ఒప్పుకోడు. ఇంత గొప్ప సభ వాళ్లకు ఉంది, అది నేను చూశాను. వాళ్ళకి ఉన్న అంత గొప్పను నేను చూసిన తర్వాత నాకు నిద్ర పడుతుందా? నాకు అన్నం సహిస్తుందా? నేను ప్రశాంతంగా ఉండగలనా అంటాడు. ఇంతకన్నా దారుణమైన వ్యక్తిత్వం ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మయసభా మంటపంలో కృష్ణుడికి అగ్రపూజ చేశారు. అక్కడ అగ్రపూజ చేస్తున్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న రాజులందరూ వైశ్యుల్గా మారిపోయారు అన్నాడు. వైశ్యులు వ్యాపారం చేస్తారు. వ్యాపారం అనేది దాచుకు చేసేది కాదు కదండి. వైశ్యుడు తన వ్యాపారాభివృద్ధి కొరకు ప్రతివాణ్ణి గౌరవిస్తాడు. ఆయన ఆ గౌరవాన్ని పాటించకపోతే తన వ్యాపారం చేయలేడు. ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క పరిమితి ఉంటుంది. ఈ రాజులు ఎంతో అణుకుతూ వచ్చారు. ఒక్కడి దగ్గర ధైర్యం లేదు. వచ్చి వరుస క్రమంలో నిలబడి కప్పాలు కట్టేశారు. అంతంత కప్పములు తీసుకువచ్చి వాళ్ళందరూ భయంతో భక్తితో కట్టేస్తుంటే ఎక్కడ చూసినా పాండవుల పౌరుష పరాక్రమాలు విస్తరిల్లితే నాకు ఎంతో చిన్నతనంగా అనిపించింది. అక్కడే నిలబడి ఒక్కొక్కడిని వరుస క్రమంలో నిలబెట్టి తీసుకువెళ్ళి వాళ్ళందరి చేత బహుమానాలు ఇప్పించడమా, వాళ్ళందరూ బహుమానాలు సమర్పించుకుని ధన్యులమైనట్టు వెళ్ళిపోవడమా, నా కర్మకాలి వాటన్నిటినీ నేను పుచ్చుకుని వాళ్ళ కోశాగారం నింపడమా? పాండవులది ఎంత వైభవం! అసలు పాండవుల ఉన్నతిని చూసి సహించలేని దుర్యోధనుడు కదండి మొదటి నుంచి కూడా. ఇప్పుడు ఇంకా రగిలిపోతున్నాడు. ఈ రగిలిపోతూ శిశుపాలుడు ఏ రకమైనటువంటి ఆలోచనలతోటి ఎంత నిందలు చేశాడో అంత నిందలు పాండవుల దగ్గర చేస్తున్నాడు, పాండవుల్ని చేస్తున్నాడు. ఎవరి దగ్గర? శకుని చేత. కాబట్టి పాండవులని ఇంకా వాళ్ళ ఉన్నత స్థితికి చేరడానికి, తను ఆ స్థితిలో లేకపోవడానికి ఏ రకంగా శకుని దగ్గర తను చెప్పుకున్నాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.